Hey guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు అయితే నేను ఒక స్పెషల్ వీడియోతో వచ్చేసాను. అదే మా అత్తయ్య చేస్తున్న mutton keema biryani. సో ఎలా చేస్తున్నారో మీరు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. ముందుగా మనం బిర్యానీకి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకుంటాము. అలానే ఫ్రైడ్ ఆనియన్స్, ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా అని చెప్పి మార్చకూడదు, చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. గీ, ఫ్రైడ్ ఆనియన్స్ మనం చేసుకున్నాం కదా, అందులో మిగిలిన ఆయిల్ కూడా మనం వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్, పుదీనా కొంచెం, ginger garlic paste, garam masala, salt, keema, rice. Two spoons of ghee అనేది వేసుకుంటున్నాం. ఇందాక చూపించాను కదా మీకు ఆయిల్, సో మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంది ఆ ఆయిల్ కూడా వేసేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఇప్పుడు మనం biryani మసాలా స్పైసెస్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు one and half spoon ginger garlic paste వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అది పచ్చివాసన రాకుండా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటాం, వన్ అండ్ హాఫ్ స్పూన్. పుదీనా ఎందుకు వేసామంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి ముందు వేసుకుంటే. సో పుదీనా అనేది ముందే వేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా బాగా పట్టాక keema అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మటన్ కొంచెం అందులో మగ్గి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత మనం రైస్ అనేది వేసుకుందాం. సో ఇప్పుడు కొంచెం మగ్గింది కదా keema, మనమైతే కీమాకు సరిపడా సాల్ట్ అనేది వేసుకుందాం. చూస్తున్నారుగా మటన్ కొంచెం అయితే ఫ్రై అయితే అయ్యింది. సో ఇప్పుడు ఈ ఫ్రై అయిన దాంట్లో కొంచెం మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్స్ అయితే కొంచెం వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ బాగా కలిపేసుకొని ఇంకా ఈ మసాలా కూడా ఈ ఆనియన్స్ పడుతుంది. దీని తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకొని బాగా వాష్ చేసుకున్న రైస్ కూడా వేసేసుకుందాం. సో మేమైతే one and half glass rice అయితే తీసుకున్నాము. So one and half glass రైస్కి మేమైతే హాఫ్ కేజీ keema అయితే తీసుకున్నాం.
ఇప్పుడేమో బాగా కలిపి రైస్ అంతా మటన్కి మసాలా పట్టి పట్టేటట్టు. అలానే ఇప్పుడు మనం one and half glass rice తీసుకున్నాం కాబట్టి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కూడా వేసుకుంటున్నాం. మేము ఆల్రెడీ ముందు సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి కీమాకి సరిపడి ఇప్పుడు ఓన్లీ రైస్కి సరిపడా వేసుకుంటున్నాము. సో మీరు కూడా మీ ఎంత కంటెంట్ చేసుకున్నా దాన్ని బట్టి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. సో మొత్తం మనం వాటర్ అన్నీ కన్సిస్టెన్సీ అన్నీ సరిపడేట్టు వేసేసుకున్నాం. సో ఇంకా మనం biryani చేయడానికి మామూలుగా కుక్కర్లో పెట్టుకుంటున్నాం కాబట్టి లిడ్ క్లోజ్ చేసేసుకొని టూ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసుకోవడం. ఇంకా టూ విజిల్స్ వచ్చేసేయండి. సో ఇప్పుడు ఓపెన్ అయితే చేసి చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడైతే కొంచెం పుదీనా, అలాగే ఇందాక కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకొంచెం మిగిలాయి కదా, అవి అలా పైన వేసుకుందాం. ఇప్పుడు ఇలా పైన వేసుకుంది మొత్తం ఆనియన్స్ అన్నీ మొత్తం biryani కి పట్టాలి కాబట్టి ఒక్కసారి పైనుంచి కిందకి ఒకసారి అలా కలిపేసుకుందాం. మేమైతే మటన్ కీమాతో చికెన్ కర్రీ అయితే చేశారు. సో సూపర్ ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి.
అదే అవుతుందని చెప్పండి.
Please do like, share and subscribe my channel.